నమస్కారం అండి. నేను మీ సుజాత బీవీని. Sai Sujatha Bv ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు సీమ వంకాయ కర్రీ ఎలా చేయాలో చేసి చూపించాలి అనుకుంటున్నానండి. ఇది చాలామంది ఇష్టపడరు, కానీ దీంట్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. అవి ముందు ముందు తెలుసుకుందాము. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చూద్దాము. ఆడ చూపిస్తున్నా కదండి, అవే సీమ వంకాయలు. వాటికి ఫస్ట్ పైన ఆ పొట్టు తీసేయాలండి, లేకపోతే నారలాగా ఉంటుంది. అవి chow chow అని కూడా అంటారు వాటిని. అలా పొట్టు తీసేసిన తర్వాత లోపల సీడ్ ఉంటుందండి. నేతవైతే తక్కువ చిన్నగానే ఉంటుంది, కొంచెము ముదురుదైతే పెద్ద సీడే ఉంటుంది. ఇది నేతదే కొంచెం చిన్నగానే ఉంది. ఇప్పుడు వాటిని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలు నేను చూపిస్తున్నా కదా, అలా కట్ చేసుకోండి. ఇది షుగర్ పేషెంట్స్కి చాలా మంచిది, అలాగే యాంటీ క్యాన్సర్గా కూడా యూజ్ అవుతుందండి. కాబట్టి వీటిని అలవాటు చేసుకోండి వాడుకోవడము. నేను ఒక్కాయే వేసానండి, దానికి తగ్గట్టు చెప్తున్నాను. 2 టమాటాలు అటు చూపించినవి, ఒక ఆనియన్, కొత్తిమీర, కరివేపాకు, వెల్లుల్లి, అల్లం, ఇవి కావాల్సినవి. వీటిని ఫ్రై చేస్తారు, చట్నీ చేస్తారు, కూట్ చేస్తారు, ఇలా చాలా రకాలు చేసుకుంటారు. చాలా టేస్టీగా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మసాలా చేసుకుందాము. చిన్న ముక్క చెక్క, ఒక అనాస మొగ్గ, ఒక 4 లవంగాలు, కొంచెం కొబ్బరి, కారము, జీలకర్ర, ధనియాల పొడి అన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అది పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. అది కాస్త వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకొని అది వేయించుకోవాలి. ఇప్పుడు కాస్త పసుపు వేసుకొని అది కూడా వేయించుకొని, ఇందాక మనం కట్ చేసుకున్నాం కదా ముక్కలుగా చౌచౌ సీమంకాయి, అది దాన్ని అందులో వేసుకొని అది కూడా కాసేపు వేయించుకుంటాము. ఇప్పుడు కడాయిపై ఉన్న మూత తీసి ఒకసారి ఆ ముక్కలను వేయించుకొని అందులో పెసరబ్యాలు వేసి అవి కూడా వేయించుకుందాము. తర్వాత అవి ఇంకా ఉడకలేదు కదండి, అప్పుడే చూపించాను కాబట్టి వాటి మీద నీరు స్ప్రింకిల్ చేసుకొని దాన్ని కూడా వేయించుకుందాము. అందులో ఆ ముక్కలకు సరిపడా కాస్త సాల్ట్ వేసుకొని అది వేయించుకొని మూత పెట్టి కాసేపు మగ్గనిద్దాము. ఆ క్లిప్పు మిస్ అయిందండి. ఇందాక మసాలా పొడి చేసుకున్నాం కదా, ఇప్పుడు అందులోనే అల్లం, వెల్లుల్లి, టమాటో, కొత్తిమీర అన్నీ వేసుకొని పేస్ట్ చేసుకుందాము. ఇప్పుడు కడాయిపై ఉన్న మూత తీసి అది ఒకసారి వేయించుకుందాము. ఇప్పుడు ఎంత మాత్రం ఉడికాయో చూద్దామండి. ఒక 80% ఉడికాయి. ఇంకా మసాలాలు ఉడికేసరికి సరిపోతుంది కాబట్టి ఇప్పుడు ఇందాక పేస్ట్ చేసుకున్నటువంటి మసాలా అందులో వేసేసి దాన్ని ఒకసారి పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాము. అలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ కడిగి ఆ వాటర్ వేసేసుకొని దానికి కావాల్సినంత వాటర్ వేసుకుందాము. మనకు ఏ కన్సిస్టెన్సీలో కావాలో చూసుకొని వాటర్ వేసుకొని ఇప్పుడు అందులో దానికి సరిపడా సాల్ట్ ఆల్రెడీ ముక్కలకు వేసాం కాబట్టి చూసుకొని మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. ఆ కర్రీకి సరిపడా ముక్కలకు ఆ ఉప్పు కారాలు పట్టేలాగా కాసేపు ఉడకనిద్దాము. చూసారు కదా, ఆ మాత్రం చిక్కగుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన సీమ వంకాయ కర్రీ రెడీ. ఈ కర్రీ రైస్లోకైనా బ్రేక్ఫాస్ట్లోకైనా చాలా బాగుంటుంది. మీరు చేసుకోండి. Thank you so much.